మంచిర్యాల జిల్లా కోటపల్లి మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆశ్రమ పాఠశాల విద్యార్థినుల ఆందోళన. రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టిన విద్యార్థినులు ప్రిన్సిపాల్పై వెంటనే చర్యలు చేపట్టాలని విద్యార్థినుల డిమాండ్. విద్యార్థినుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్న ప్రిన్సిపాల్పై వెంటనే చర్యలు చేపట్టాలని విద్యార్థినులు డిమాండ్. తమ పర్సనల్ విషయాలను బహిరంగంగా చెప్పలేకపోతున్నామని విద్యార్థినుల ఆవేదన. ఐటీడీఏ పీఓ వెంటనే వచ్చి సమస్యను పరిష్కరించాలని విద్యార్థినులు డిమాండ్ చేస్తున్నారు.
సార్, మాకు ఇక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. మేము చాలా సఫర్ అవుతున్నాం. మాకు పిఓ మేడం రావాలి, వచ్చేదాకా ఇక్కడనే ఉంటాం సార్ మేము. మాకు అది పర్సనల్ ప్రాబ్లమ్ సార్. మేము పిఓ మేడం వస్తేనే చెప్తాం.
మేము అన్నం తినము.
మేము అన్నం తినము, ఇక్కడనే కూర్చుంటాం.
చదువుకోము.
మా మేడం వచ్చే వరకు ఇక్కడనే ఉంటాం సార్ మేము.
చెప్పేదాకా మేము వినం.
మేము మేడం చెప్పిన తర్వాతనే వెళ్తాం సార్. మేడం మీరు వచ్చి ఇక్కడికి రావాలి. మేము మేడం వచ్చే వరకు ఇక్కడనే ఉంటాం సార్. చెప్పినాం సార్.
ఎప్పుడు చెప్పారు?
3 డేస్ 4 డేస్ అవుతుంది సార్ చెప్పినాం. 1 వీక్ కూడా అవుతుంది సార్. నిన్న వస్తా అన్నారు, మొన్న వస్తా అన్నారు, చూసుకుంటూ ఉంటున్నాం సార్. అందుకే ఈ రోజు ఇక్కడికి వచ్చాం. ఇంకెవ్వరు రాలేదు సార్. మీరు వచ్చారు సార్, ఏంటి సార్, ఎవరు ఇంకా రాలేదు.
ఎవరు?
జయశేఖర్ సార్ వాళ్ళు.
ఎవరు వాళ్ళు?
బండి రమేష్ సార్ వాళ్ళు కూడా వచ్చారు సార్. చెప్పినాం వాళ్ళకు.
వాళ్ళు ఎవరు?
ఆదివాసీ సంఘం నుంచి వచ్చారు సార్.
ఓకే, కానీ అధికారులు మాత్రం ఎవరు రాలేదు.
ఇంకెవ్వరు రాలేదు సార్.